నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. సీనియర్ సిటిజన్స్కి 8 కొత్త స్కీమ్ల నుంచి వేరే లాభాలు పొందే అవకాశం ఉంది. ఈ స్కీమ్ ప్రకారము ఎలిజిబుల్ అయిన సీనియర్ సిటిజన్లకు నెలకి 9,000 రూపాయలు పొందుతారు. ఈ డబ్బులతో పాటు 8 అడిషనల్ స్కీమ్స్ బెనిఫిట్స్ కూడా పొందే అవకాశం ఉంది. ఈ స్కీము డబ్బులు లేకుండా 8 కొత్త స్కీమ్లను సీనియర్ సిటిజన్స్ పొందే అవకాశం ఉంది. సీనియర్ సిటిజన్స్కు హెల్త్ కేర్ దృష్టిలో పెట్టుకుని మందులు సబ్సిడైజ్డ్ రేట్లో తీసుకోవచ్చు, డిస్కౌంట్ మెడిసిన్స్, రెగ్యులర్ చెకప్స్తో పాటు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది సీనియర్ సిటిజన్లకు. సీనియర్ సిటిజన్లకు హౌసింగ్ సపోర్ట్ కలుగజేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇంటి రిపేర్ కోసము, రెంటల్ సపోర్ట్ కోసం కూడాను. 9,000 నెలకి పెన్షన్ ఎలిజిబిలిటీ ఏంటంటే 60 దాటిన వాళ్ళకి ఆదాయం లేకపోతే ఇస్తారు. ఈ పెన్షన్తో పాటు కొత్త స్కీముల్లో కూడా బెనిఫిట్స్ పొందే అవకాశం ఉంది సీనియర్ సిటిజన్స్కు. కాబట్టి ఈ అవకాశాన్ని సీనియర్ సిటిజన్లు పొందండి. తెలిసిన వాళ్ళని అడగండి, గూగుల్లో చెక్ చేసుకోండి, ప్రభుత్వ సంబంధిత శాఖలకు వెళ్ళి బెనిఫిట్స్ పొందండి.